BHAAVATH MEDIA news కి స్వాగతం. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు గాను జిల్లా ఎస్పీ శ్రీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ ఏర్పాటు చేసిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ బృందాలు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహించడం జరుగుతుంది. ఈ దాడుల్లో భాగంగా నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు తేదీ అనగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం సుమారుగా పదకొండు గంటల సమయంలో పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో రోహన్ ట్రేడర్స్ పై దాడులు నిర్వహించి రోహన్ ట్రేడర్స్ యజమాని బొక్క శ్రీనివాస్ వయసు నలభై ఆరు సంవత్సరాలు, వృత్తి వ్యాపారం, నివాసం తిమ్మానగర్ రోడ్డు పిట్లం గ్రామం, మండలం ప్రస్తుతం శ్రీనివాస ఇస్నాపురం గ్రామం. ప్రజలు గృహ అవసరాలకు వినియోగించే డొమెస్టిక్ గ్యాస్ను అక్రమంగా కొనుగోలు చేసి తన రోహన్ ట్రేడర్స్ గోడౌన్ నందు రహస్యంగా కమర్షియల్గా గ్యాస్ సిలిండర్లకు రీఫిల్లింగ్ చేసి అధిక ధరలకు విక్రయించడం జరుగుతూ ఉన్నట్లుగా గుర్తించి తొమ్మిది సిలిండర్స్ను రవాణా చేస్తున్న వాహనాలు, డెబ్బై మూడు ఫుల్ గ్యాస్ సిలిండర్లను, ఆరు వందల అరవై ఒక్క ఖాళీ గ్యాస్ సిలిండర్లను మొత్తం చూసుకుంటే ఏడు వందల ముప్పై నాలుగు సిలిండర్లు ముగ్గురు నిందితులతో పాటుగా స్వాధీనపరుచుకున్న సొత్తును చట్టరీత్యా తగు చర్యల కోసం పటాన్చెరు పోలీస్ స్టేషన్కు తరలించడమైనది. రెండోది, నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు తేదీ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదకొండు గంటల టైంలోని పటాన్చెరు మండలం జిస్నపూర్ గ్రామం సాయి కాలనీకి చెందిన మాదిరి రవీందర్ తండ్రి విఠల్, వయసు అరవై ఐదు సంవత్సరాలు, వృత్తి వ్యాపారం, తన షాప్ నందు అక్రమంగా గ్యాస్ రీఫిల్లింగ్ చేస్తున్నట్లు గుర్తించి ముగ్గురు తూకం మిషన్స్, మూడు గ్యాస్ రీఫిల్లింగ్ మిషన్స్, యాభై మూడు ఫుల్ గ్యాస్ సిలిండర్లను, యాభై మూడు ఖాళీ గ్యాస్ సిలిండర్లను ఉన్న మొత్తం నూట ఆరు గ్యాస్ సిలిండర్లను స్వాధీనపరచుకుని నిందితులతో సహా స్వాధీనపరచుకున్న సొత్తును చట్టరీత్యా తగు చర్యల కోసం పటాన్చెరు పోలీస్ స్టేషన్కు తరలించడం అయినది.